ఈ రీల్ పైన ఉన్న కామెంట్ అయితే చూడండి ఫ్రెండ్స్.
உன்னை பார்த்தா கலரா மாறுது, துருபுடிச்ச காதல் நரம்பெல்லாம்.
ఈ వీడియోకి వచ్చిన కామెంట్స్ అయితే మనం ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. స్ట్ nyt రోజే నువ్వు పోకుండా చూడు ముందు, అది ఆల్రెడీ చాలా చూసేసింది. ఎస్, స్ట్ nyt రోజే నువ్వు పోకోకుండా ఉండవయ్యా.
ఏం మాట్లాడుతున్నావురా?
నువ్వు పోతే వేరే సిస్టమ్ వచ్చి చెయ్యేస్తుంది, అంతేగాని దానికి మించి ఒరిగేది ఏం లేదు. నువ్వు సమాధిలో పోయేంత వరకు మింగాలంటే ఎవరికి చేత కాదు, తెల్లార్లు మింగడమే కష్టం. అలాంటివి నువ్వు సమాధిలో పోయేంత వరకు అంట. జాగ్రత్త బాబు, నీ సిస్టమ్ మీద వేరే వాళ్ళు చేసుకోకుండా చూసుకో, అదే చాలు. కానీ సమాధిలో పోయేంత వరకు అంటే చాలా కష్టం. నీలాంటి వాళ్ళు కొన్ని వందలో కాదు కొన్ని వేలల్లో చూసిందామె. కాబట్టి ఇలాంటి పిచ్చి పూకు కామెంట్లు పెట్టడం మానేసి చల్లగా ఇంట్లో పడుకో, అర్థమవుతుందా? నెక్స్ట్ కామెంట్ వచ్చేసి, తెల్లార్లు మింగలేవు కానీ పాడెక్కేదాకా మింగుతాడంట. అదే మింగలేక మంగళవారం అన్నట్టు,
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
అదే మింగలేక మంగళవారం అన్నట్టు ఈయన ఎలాగో మింగలేడు కాబట్టి సమాధి వరకు అన్న పోతా అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతుంది మనోడు. ఎలాగో చేసేది ఏం లేదు, ఎలాగో చేయలేడు కాబట్టి కామెంట్తో అన్న చేసినట్టు ఫీల్ అవుతూ హ్యాపీగా ఫీల్ అవుతాడు, అంతే, ఏం లేదు అక్కడ. నెక్స్ట్ కామెంట్ వచ్చేసి, అది మొగ్గ అనుకున్నావా మోటార్ అనుకున్నావా? ఏమో బ్రో, అది మొగ్గ అయితే అనుకోలేదు ఖచ్చితంగా.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
మొగ్గ మాత్రం అస్సలు అనుకోలే, మోటరే అనుకున్నాడు. మొగ్గ అనుకోను నుండి ఈ కామెంట్ పెట్టేటోడు కాదు. అది కరెంట్ పోయినప్పుడు కరెంట్ వచ్చినప్పుడు ఆన్ ఆఫ్ చేసేస్తే తెల్లార్ల దాకా నడుస్తూనే ఉంటుంది కదా మోటరు, అది అనుకుండేమో. మొగ్గ అనుకోను ఉంటే యా నిన్ను ఒక్కసారి మింగైనా చాలు, తర్వాత చనిపోయినా చాలు అని అలాంటి కామెంట్స్ పెట్టేటోడు. కానీ ఇలాంటి కామెంట్స్ అయితే పెట్టేటోడు కాదయ్యా. నెక్స్ట్ కామెంట్ వచ్చేసి, ఇల్లు తెల్లగా ఉన్నా పొగగొట్టం నల్లగానే ఉంటుంది మామ. అవును మామ, చెప్పలేం కదా మామ, ఆమె పొగగొట్టం తెల్లగా ఉందా నల్లగా ఉందా పింక్ కలర్లో ఉందా అని. ఆమె పొగగొట్టం తెల్లగా ఉందా నల్లగా ఉందా పింక్ కలర్లో ఉందా అని మన చేతిలో ఏమైనా ఉందా? చూసినోడికి చేసినోడికి తెలుస్తుంది అది తెల్లగా ఉందా నల్లగా ఉందా ఎర్రగా ఉందా అని చెప్పేసి.
ఏం మాట్లాడుతున్నావురా?
నువ్వు నేను కామెంట్స్ పెట్టేసినంత మాత్రాన తెలుస్తుందా? లేదు కదా. కావాలంటే ట్రై చేసి చూసి నెక్స్ట్ టైం కామెంట్ పెట్టుమమ్మా, మనం చూద్దాం, ఏమంటావు? అది తెల్లదో ఎర్రదో మరి. నెక్స్ట్ కామెంట్ వచ్చేసి, మంచి దూల మీద ఉన్న గురు.
मारो मुझे, मारो मारो मुझे मारो.
ఆ దూల ఎప్పుడు మహా అంటే 1 day 2 days 3 days ఉంటుంది, దానికి మించి ఏముండదు అయ్యా. దూల ఏముంది, కామెంట్ పెట్టేటోడు దూలెక్కినోడు ఏమి ఉండడు. ఏదో జస్ట్ సరదాకి పెట్టుండొచ్చు, కామెంట్ హైలైట్ అవ్వాలని పెట్టొచ్చు, లేకపోతే కొంచెం ఏదో సరదా కోసం కూడా పెట్టొచ్చు, లేకపోతే ఆ పోరి నచ్చి కూడా పెట్టొచ్చు. మనం అనుకున్నది ఏముండదు అక్కడ. నెక్స్ట్ కామెంట్ వచ్చేసి, అరే నువ్వు మనిషివా మానవ మృగానివా? ఖచ్చితంగా మనిషి అయితే కాదయ్యా వీడు. కామెంట్ పెట్టేటోడు మానవ మృగం లాంటోడు, కానీ మానవ మృగం కూడా కాదు. మానవ మృగం లాంటోడు, కానీ మానవ మృగం కూడా కాదు.
కొంచెం మనిషి కొంచెం మానవ మృగం, అటు ఇటు అన్నమాట. సో మనం ఏం చేయలేం ఇలాంటి వాళ్ళని. నెక్స్ట్ కామెంట్ వచ్చేసి, గట్టిగా 1 వీక్ మింగితే ఎవరికైనా బోర్ అవుద్ది, దాని పువ్వు కూడా బోర్ సైజ్ అవ్వగానే వేరేది కావాలని ఉంటుంది.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అయ్యా స్వామి, తను బోర్ అవ్వగానే నువ్వు నీకెలా వేరేది కావాలనిపిస్తుందో తనకు కూడా వీడిది లోపల పోయింది వచ్చేసింది బోర్ కొట్టేసింది అని చెప్పేసి తనకు కూడా వేరేది గట్టిది కావాలని ప్రయత్నిస్తుంది, గట్టిది కావాలని ప్రయత్నిస్తుంది. మనం ఒక్కసారికే అవుట్ అయిపోతాం. మహా అంటే 2 సార్లు 3 సార్లు. తనకు తెల్లార్లైనా సరే తను అవుట్ అవ్వకోకుండా రెడీగానే ఉంటుంది. తనకు తెల్లార్లైనా సరే తను అవుట్ అవ్వకోకుండా రెడీగానే ఉంటుంది. తనతో యుద్ధం చేయాలి అనుకో, గెలవాలి అనుకోకు. జీవితం మొత్తం యుద్ధం చేసినా కూడా గెలవలేవు. కాబట్టి ఓకే నేను దున్నుతాను అనుకో అంతే, కానీ తెల్లారంటే కష్టం అవ్వదు ఇక్కడ. నెక్స్ట్ కామెంట్ వచ్చేసి, ఆపకుండా మింగితే ఫస్ట్ నేను సమాధిలో పెడతాడు, తర్వాత ఇంకోటి మింగుతాడు.
Stop it.
అంతేగా మరి వీడు సమాధిలో వెళ్ళిపోయాక పూజ చేసుకుంటూ నా సమాధికి నన్ను మింగేటోడు సమాధిలోకి వెళ్ళిపోయాడని చెప్పేసి కూర్చుంటాను ఏంది బొక్క, నువ్వు బాగా కాకపోతే ఇంకొకటి అని చెప్పేసి వేరే వాడిని సెట్ చేసుకుంటుంది అంతే కదా. మింగుడు మింగించుకోవడం మాత్రం కామన్, బట్ నువ్వే మింగాలనే ఉంది, ఎవడైతే ఉంది మింగడానికి.
నోరు మీరా, నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
నెక్స్ట్ కామెంట్ వచ్చేసి, అప్పుడు ప్లాస్టిక్ మొగ్గ కొనుక్కోవాలి నువ్వు కూడా, ఏ మొగ్గలు కొనుక్కున్నా కూడా మింగాలంటే కష్టం, ఏ మొగ్గలు కొనుక్కున్నా కూడా మింగాలంటే కష్టం. ఎలాంటి మొగ్గలు ఉన్నా కూడా సమాజంలో పోయేంత వరకు మింగాలంటే కష్టం. కాబట్టి ఈ దేనికన్నా సరే లిమిట్ ఉంటుంది, అది దాటిపోయిందా మొగ్గలు కాదు కదా జిగ్గులు కూడా ఏం చేయలేం మనం. నెక్స్ట్ కామెంట్ వచ్చేసి, 100 వయగ్రాలు వేసుకొని వారం నాన్ స్టాప్ దెంగి చచ్చిపో బ్రో.
ఎందుకు?
బొక్కేం కాదు, అట్లీస్ట్ సరైన వయాగ్రా ఒకటి వేసుకొని ఒక 1 అవర్ మింగమని చెప్పు, నెక్స్ట్ 1 అవర్ తర్వాత లేస్తాడని చూద్దాం మనోడు. అంత స్టెమినా లేదు బ్రో ఈ రోజులలో. పాతకాలంలో ఉంటే అంటే వాళ్ళు తినే తిండిలో చేసే పనిలో అన్నిట్లలో ఉండేది. ఇప్పుడేముంది, ఆఫీసు కీబోర్డులు గీబోర్డులు మనం తినే తిండి అన్నీ బొక్కే. ఒక్క రౌండ్లకే తమ్ముడు లేచి కూర్చోవడం చాలా కష్టంగా ఉంది. అలాంటిది మనోడు సమాధిలో పోయేంత వరకు అంట, మహా అంటే తెల్లారులు మింగుతాడు ఎవడన్నా సరే ఆశతోటి కకృతితోటి. మరి సమాధిలో పోయేంత వరకు అంటే వాడు సమాధిలోకి వెళ్ళిపోవడమే బెస్ట్. మరి సమాధిలో పోయేంత వరకు అంటే వాడు సమాధిలోకి వెళ్ళిపోవడమే బెస్ట్.
Oh my God, oh my God.
ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, ఎవరు తప్పుగా అనుకోకండి, తప్పుగా అనుకుంటే క్షమించేసేయండి. నేను జస్ట్ ఇన్స్టాగ్రామ్లో వచ్చిన వీడియోకి కామెంట్స్ మాత్రమే తెచ్చి మీకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం కోసం మాత్రమే కంటెంట్ చేస్తున్నాను.